JEE మెయిన్స్ సెషన్ 2 ఫలితాలు విడుదలయ్యాయి. తెలుగు రాష్ట్రాల విద్యార్థులు మరోసారి ఆలిండియా స్థాయిలో సత్తా చాటారు. దేశవ్యాప్తంగా 56 మంది 100 పర్సెంటైల్ స్కోరు సాధించగా ఇందులో 22 మంది తెలుగు విద్యార్థులే ఉండటం విశేషం. వీరిలో జాతీయ స్థాయిలో EWS కేటగిరీలో మొదటి ర్యాంక్ కైవసం చేసుకున్నాడు ఆ యువకుడు. 8వ తరగతి నుంచే JEEలో మంచి ర్యాంక్ సాధనే ధ్యేయంగా ముందుకు సాగాడు. లక్ష్యం వైపు వడివడిగా అడుగులేస్తున్న జేఈఈ ర్యాంకర్ బసవారెడ్డితో ముఖాముఖి.
ఫలితాలు విడుదలయ్యాయి. మెయిన్స్లో EWS విభాగంలో మొదటి ర్యాంక్ సాధించినటువంటి బసవారెడ్డి ప్రస్తుతం మనతో ఉన్నారు. మన వివరాలు తన మాటలు తెలుసుకుందాం. Hi Basavareddy, first of all congratulations. So ఎట్లా అనిపిస్తుంది? అండ్ ప్రీవియస్ ఎగ్జామ్ రాశారు, అప్పుడు ఎలాంటి మార్క్స్ వచ్చాయి?
మేము అప్పుడు చాలా తక్కువ వచ్చినాయి. I was not well, fever అది ఉండే, అందుకు బాగా రాలే. సో ఇప్పుడు మంచిగా రాసి
సో ఎలా అనిపిస్తుంది ఇంత మంచి?
హ్యాపీ ఉంది. ఫుల్ హార్డ్ వర్క్ చేసినందుకు రిజల్ట్స్ వచ్చాయి.
సో జేఈ కోసం మీరు ఎంత కాలం నుంచి ప్రిపేర్ అవుతున్నారు? ఎంత కష్టపడ్డారు? ఎంత టైం స్పెండ్ చేసేవాళ్ళు?
నాకు యాక్చువల్గా 8th class నుంచి ఫౌండేషన్ శ్రీ చైతన్య, సో అప్పటి నుంచే. కానీ 11th 12thలో మా కాలేజ్లో ఫుల్ ఫోకస్, ఫ్యాకల్టీ హెల్ప్ చేసింది.
సో మీ పేరెంట్స్ ఏం చేస్తూ ఉంటారు? అండ్ మీకు ఈ జేఈ వైపు మోటివేషన్ అండ్ కావచ్చు, అండ్ మీరు ఎప్పుడైనా ఇబ్బంది పడినప్పుడల్లా మిమ్మల్ని ఎవరు మోటివేట్ చేస్తూ ఉంటారు?
మా పేరెంట్స్ అండ్ ఫ్రెండ్స్.
మీరు ఇప్పుడు జేఈ ర్యాంక్ వచ్చింది, సో మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? ఇన్ ఫ్యూచర్లో ఏం చేయాలనుకుంటున్నారు? మీ గోల్ ఏముంది?
మామూలు ఏదో మంచి ఐఐటి అచీవ్ చేసి పేరెంట్స్ని ప్రౌడ్ చేద్దామని అంతే.
చాలామందికి స్పెసిఫికేషన్స్ ఉంటాయి, అంటే కొందరు IT తీసుకోవాలంటారు, కొందరు ఇంకొక డిపార్ట్మెంట్ తీసుకోవాలనుకుంటారు. సో మీకు అలా ఏం ఆస్పిరేషన్ ఉంది? ఏ డిపార్ట్మెంట్ వైపు వెళ్ళాలని ఉంది? ఎందుకు?
ఏఐ ఉంది అంటే చిన్నప్పటి నుంచి గోల్ నాకు ఏఐ అనేది. సో ఏఐని సెలెక్ట్ చేద్దాం అనుకుంటున్నాను.
ఏఐ ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉంది నిజం చెప్పాలంటే. సో ఇప్పుడున్న యంగ్ జనరేషన్స్కి కొంతమంది ఆల్రెడీ కొంత నేర్చుకుంటున్నారు కూడా. మీకు ఏఐ నచ్చడానికి ఉన్న రీజన్ ఏంటి అండ్ దానివల్ల యూజెస్ ఏముంటాయని మీరు అనుకుంటున్నారు?
Family relatives and family friends చాలా సజెషన్స్ ఇచ్చారు ఏఐతో మంచి ఫ్యూచర్ ఉంటుందని. సో అందుకు ఏఐని డిసైడ్ చేసుకున్నాను. అండ్ ఏఐ నా ప్యాషన్, ఏఐ చేయడం.
చాలామంది ఏంటంటే ఓన్గా బిజినెస్ చేయాలనుకుంటారు, కొంతమంది జాబ్స్ని ఇష్టపడుతూ ఉంటారు. మీకు అలాంటి ఏదైనా ఆస్పిరేషన్ ఉందా? అంటే నేను ఫ్యూచర్లో నేను ఓన్గా బిజినెస్ చేసుకోవాలనో, లేదంటే ఓన్గా జాబ్ చేయాలి, ఇలా ఏదైనా ఒక మంచి కంపెనీలో వర్క్ చేయాలి, ఇలాంటి ఆస్పిరేషన్ ఏమైనా ఉందా?
అండ్ మంచి కంపెనీ అంటే ఒకటి కంపెనీ పెడదాం, యా స్టార్టప్, ఒక సాఫ్ట్వేర్ ఏఐ గురించి.
సో అయితే జనరల్గా ఏంటంటే మనకి ర్యాంక్ రావడానికి ముందు మనం చాలా కష్టపడతాం, మెంటల్గా స్ట్రెస్ అవుతూ ఉంటాం. మీకు అలాంటి సిచ్యువేషన్ ఎప్పుడైనా ఎదురైందా? చాలా ఇబ్బందిగా అనిపించడం కానీ, ఎక్కువ అవర్ స్టడీ చేయడం వల్ల సిక్నెస్ అవ్వడం కానీ అలాంటివి ఏమైనా వాటిని ఎలా ఓవర్కమ్ చేసేవాళ్ళు మీరు? అంటే మెంటల్గా స్ట్రెస్ ఫీల్ అయినప్పుడు ఎలా ఓవర్కమ్ చేసేవాళ్ళు?
పేరెంట్స్తో ఎక్కువ ఫ్రీక్వెంట్గా మాట్లాడుతుండే, పేరెంట్సే మోటివేట్ చేస్తుండే చాలా.
ప్రతి స్టూడెంట్కి కూడా ఏంటంటే ఒక ఇన్స్టిట్యూషన్లో చదవాలనేది ఒక ఇష్టం ఉంటుంది. సో మీకు అలా ఏదైనా పర్టికులర్ ఇన్స్టిట్యూషన్స్లో నుంచి జాయిన్ అవ్వాలి అలానే ఎప్పుడైనా ఒక ఇంట్రెస్ట్ ఉందా ఏదైనా ఇన్స్టిట్యూషన్ మీద?
IIT Madras.
Thank you so much, thank you so much. ఇది బసవారెడ్డి చెప్తున్నటువంటి విశేషాలు. ఏఐలో తను మంచి పట్టు సాధించాలనుకోవడమే కాదు, ఐఐటి మద్రాసులో చదవాలనేది తన కోరిక అని చెప్తున్నారు బసవారెడ్డి. కెమెరా పర్సన్ నవీన్తో రమ్య, ETV news, Hyderabad.